హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు.
Hello friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలతాలికలు అనమాట. వినాయక చవితి దగ్గరకు వచ్చింది కదా, అందరూ ఇంట్లో చేసుకునే నైవేద్యాలు అండ్ ఇది ఒక స్పెషల్ రెసిపీ అనమాట. సో ఇదైతే ఈరోజు మేము చేస్తున్నాము. వాటి కోసం మొత్తం అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ చూసారా, సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చి కప్పు రైస్ ఫ్లోర్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇప్పుడైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఈ రెసిపీ కోసం ఫస్ట్ కొద్దిగంత నెయ్యి తీసుకుందాం. ఒక స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ అనేవి వేపుదాం అనమాట. అండి ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ అండ్ బాదం ఇవైతే యూస్ చేస్తున్నాం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా అవైతే వాడేసుకోవచ్చు. వా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిలో వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో అంతా చేసేస్తున్నాం అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగిపోయాయి. సో ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ పాలైతే పెట్టేసుకున్నాము, మంచిగా కాగిపోతున్నాయి అన్నమాట. గ్లాస్ వాటర్ వరకు అయితే తీసుకుంటున్నాము. జస్ట్ ఒక్క స్పూన్ వరకు అయితే బెల్లాన్ని, తురిమిన బెల్లం తీసుకుంటున్నాం అనమాట. కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాము ఫ్లేవర్ కోసం. సో నెయ్యి కూడా యాడ్ చేసుకొని అదంతా మెల్ట్ అయిపోవాలి. మనం పెట్టుకున్న వాటరు చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు అయితే ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా చక్కగా ఇదంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కూల్ అయ్యేంత వరకు దీన్ని మాత్రం గ్యాస్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కూల్ అయిపోయిన తర్వాత మనం అనేది పాల తాలికలు రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేద్దాం అనమాట. స్వీట్ కోసం బెల్లాన్ని అయితే పాకం చేసుకుందాం. దానికోసం కొద్దిగా వాటర్ తీసేసుకొని దీంట్లోకి చూసారా బెల్లం అనమాట. ఆల్రెడీ మనం అందులో వేసాము. ఇంకొంచెం స్వీట్ కోసం పాకం చేస్తే బాగుంటుంది. సో ఇదైతే ఇప్పుడు వేసి పాకం చేసుకుందాం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో అయితే మొత్తం వేసేసిన. ఇదైతే ఇప్పుడు పాకం కాదు. చూసారా, ఇట్లా ఉండలు మొత్తం లేకుండా పాకం అయిపోవాలి. ఇదిగోండి, ఇటు సైడ్ పాకం అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేస్తే కొంచెం థిక్నెస్ బాగుంటుంది. సో ఉడకబెట్టిన సగ్గుబియ్యం అన్నమాట, నానబెట్టిన సగ్గుబియ్యం నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసుకోవాలి. మంచిగా చల్లారిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం వీటితో పాల తాలికలు ఏ విధంగా ఉంటాయో పొడుగ్గా అలా చేసేసుకుందాం. చూసారా, ఫస్ట్ కొద్దిగంతా ఇలా తీసుకొని ఇలా రౌండ్ అప్గా చేసుకోవాలి. మీకు తెలిసే ఉంటుంది, మీరు ఇళ్లలో చాలా చేసే ఉంటారు. ఇది ట్రెడిషనల్ రెసిపీ కదా, అందరికీ చాలా బాగా తెలుస్తుంది. ఇలా చపాతీ పీట ఉంటుంది కదా, ఇందులో పెట్టుకొని ఈజీగా ఇట్లంటే చూసారా, ఈ విధంగా వస్తాయి అన్నమాట. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. దీని తర్వాత ఇప్పుడు మనం సగ్గుబియ్యం పెట్టుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ డన్ అనమాట, కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. చిక్కగా మరగబెట్టుకున్న పాలన్నమాట. ఈ పాలని ఇందులో పాల తాలికలు అయితే అన్నీ ఈ విధంగా చేసేసుకున్నాం అనమాట. ఇవైతే లీలా చేసింది, మరి ఎందుకు చేసిందో ఆమెనే అడగండి. ఎందుకు చేసినావు ఇట్లా?
నేను చెప్పలేను.
ఎందుకు ఏమో, ఇవైతే ఆమె చేసింది, ఇవైతే నేను చేసాను అనమాట. పాల తాలికలు కాబట్టి దీనికి రీజన్ ఏంటో లీలా చెప్తుంది.
ఇలా కూడా చేసుకోవచ్చు పాల తాలికలు.
ఓ అందుకే చేసినావా?
వినాయక చవితి కదా, ఉండ్రాళ్ళు.
ఆహా, ఓకే, స్పెషలా?
ఎస్,
పాలైతే బాగా మరిగిపోయినాయి. ఇప్పుడైతే మనం చేసుకున్న పాల తాలికలు అనేవి ఇందులో వేసేసుకున్నాం అనమాట. ఒక్కొక్కటిగా విరిగిపోకుండా చిన్నగా తీసుకొని మొత్తం వేసేసుకోవాలి ఈ విధంగా. లీలా చేసినవి కూడా వేసేసుకుందాం. ఉండ్రాళ్ళు
నీలాగే ఉన్నాయి గుండ్రంగా.
నేనేం లేనులే, నీకు బక్కగా ఉన్నాయి ఇవి. ఓకే, ఇవి కూడా వేసేసుకుందాం. అవి వేసేసుకున్న తర్వాత ఇలా చిన్నగా కలిపెట్టుకోవాలన్నమాట. ఇంతకీ పాల తాలికలు అనేవి ఏ స్టేట్లో ఫేమస్ కామెంట్ చేయండి. ఎక్కువగా ఆంధ్ర సైడ్ చేసుకుంటారు నాకు తెలిసి, అంతేనా?
అవునా? ఎవరు చెప్పారు?
నాకు తెలుసు అట్లా ఆంధ్ర సైడ్.
వినాయక చవితి స్పెషల్ ఇది.
ఓహో,
ఆ స్టేట్ ఈ స్టేట్ ఏమి ఉండదు.
లీలాకి ఫీవర్ వచ్చింది పాపం, అందుకే మాట్లాడిపోతుంది. త్రీ డేస్ నుంచి ఫీవర్, ఫీవర్ కాదు కోల్డ్, ఇప్పుడు ఫీవర్. ఇంకొంచెం థిక్నెస్ కోసం మనం ఇందాక చేసి పెట్టుకుంది ఉంది కదా, అది కొద్దిగా అంత ఉంచేసి మిల్క్లో కలిపేసి వేస్తున్నాం అనమాట.
దాని పేరేంటి?
దీని పేరు అదే పాల తాలికలకి చేసుకున్నాం కదా, బియ్యం పిండిది.
బియ్యపు పిండి.
సడన్గా అడిగితే చెప్పలేమబ్బా, అంత లేదు.
అలాగే ఉంటుంది. తెలవదని చెప్పు, మనకు అలవాటు లేదని చెప్పు.
సో ఇగో ఇది ఇట్లా కలిపేసుకొని మంచిగా థిక్నెస్ కోసం అనమాట పోసేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాం. ఇదైతే ఇప్పుడు ఇందులో పోసేసుకోవాలన్నమాట. స్మూత్గా కలుపుకోవాలి. ఎట్లా పడితే అట్లా కలిపితే అవి విరిగిపోతాయి అనమాట. సో ఇట్లా స్మూత్గా కలిపేసుకోండి.
బాగా చెప్పావు.
మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా బెల్లం పానకం.
బెల్లం పాకం.
సో అదేలే బెల్లం పాకం, అది మంచిగా ఇందులో పోసేసుకోవాలి.
పానకం కాదు, పాకం.
ఇట్లా పోసుకుంటే స్వీట్నెస్ అనేది కొద్దిగా రెట్టింపు అవుతుంది. పోసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి, ఇదంతా కలిసే విధంగా. అండ్ ఫైనల్గా మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అనేవి దీంట్లో పైన ఇట్లా ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఈజీగా అయిపోద్ది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా చేసుకొని ఎలా ఉంది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. వేడి వేడిగా పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా? నచ్చితే లైక్ చేయండి
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు ఈజీగా తొందరగా అయిపోయే, తొందరగా పది నిమిషాల్లో చేసుకునే స్వీట్ ఇది. వినాయక చవితికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది,
ఏంటి లేచిపోయా?
సూపర్, చాలా బాగుంది.
అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.